జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. మొన్న సాయంత్రం ఒకరోజు మా వీధి చివర ఎవరో కొట్లాడుకుంటున్నట్టుగా, ఎవరో దెబ్బలాడుకుంటున్నట్టుగా అనిపించింది. విషయం ఏమిటా అని కనుక్కుంటే, వాళ్ళ కొడుకు వాళ్ళ ముసలి వయసులో ఉన్న తల్లిని ఆస్తిని తన పేరు మీద రాయమని చెప్పి ఆమె మీద దెబ్బలాడి ఆమెని కొడుతున్నాడట. ఆమెని ఏ రోజు సరిగా చూసుకోలేదు, ఏ రోజు సరిగా అన్నం పెట్టలేదు. కానీ తన పేరు మీద ఉన్న రెండు ఎకరాల రెండు ఎకరాల పొలాన్ని కొడుకు పేరు మీద రాయమని చెప్పి కొడుతున్నాడట. అది విన్న నాకు ఎందుకో మనసు బాధపడింది. ఇటువంటి న్యూస్లు కేవలం నేను మాత్రమే కాదు, ఈ వీడియో చూస్తున్న మీలో కూడా చాలామంది గమనించే ఉంటారు. ఎంతోమంది వాళ్ళ తల్లిదండ్రులను ముసలి వయసులో సరిగా చూసుకోకుండా వారి మీద దెబ్బలాడి వారిని కొట్టి వారి ఆస్తులు లాక్కోవాలని ప్రయత్నించే కొడుకులు కూతుర్లు ఎంతోమంది ఉన్నారు ఈ రోజుల్లో. అసలు ఎందుకని ముసలి వయసులో ఉన్న తల్లిదండ్రులని ప్రస్తుతం ఉన్న వారు, ఈ జనరేషన్స్ వాళ్ళు ఎందుకని చూడలేకపోతున్నారు? చిన్నప్పటి నుంచి అంత కష్టపడి వారిని పెంచి పెద్ద చేసి చదివించి ఉద్యోగాలు వచ్చేలా చేసిన తర్వాత, లేదా బాగా వ్యాపారంలో అభివృద్ధి చెందేలాగా చేసిన తర్వాత ఎందుకని ఆ తల్లిదండ్రులను వాళ్ళు పట్టించుకోవడం మానేస్తున్నారు? చాలా చాలా కారణాలే ఉండొచ్చు, కానీ నాకైతే కొన్ని ముఖ్యమైన కారణాలు అనిపిస్తున్నాయి. మొట్టమొదటిగా తల్లిదండ్రులను చూసుకోవటం అనేది ఎందుకు మానేస్తున్నారు అంటే, చదువుకున్న తర్వాత జాబు రకరకాల ప్లేసెస్లో రావటం వల్ల వాళ్ళ భార్యని పిల్లల్ని తీసుకుని వారు దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు ఏమో అలా గ్రామాల్లోనే ఉండిపోతున్నారు. కాబట్టి కొడుకులు కూతుర్లేమో ఏదో ఒక సిటీలో జాబ్ చేసుకుంటూ బ్రతుకుతున్నారు. ఇక్కడ తల్లిదండ్రులేమో ముసలి వయసులో అదే గ్రామంలో ఉండిపోతున్నారు. వీరిని తీసుకెళ్లి వారు జాబ్ చేసే చోట పెట్టినా కానీ వీళ్ళు ఆ సిటీ కల్చర్కి అలవాటు అవ్వలేక అక్కడ ఉండలేక వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. సో మొట్టమొదటి కారణం ఏమనిపించిందంటే నాకు, ఇలా జాబ్ ఒక చోట తల్లిదండ్రులు ఒక చోట ఉండడం వల్ల వారిని చూసుకునే అవకాశం వారికి రావటం లేదు.
ఇంకా ఎందుకు ఈ వయసులో ఉన్నవారు, ఈ జనరేషన్స్ వాళ్ళు ముసలి వయసులో ఉన్న తల్లిదండ్రులు ఎందుకు చూసుకోలేకపోతున్నారంటే, రెండవ కారణం, వచ్చిన కోడళ్ళకి ఆ అత్తమామలకి సరిగా పడటం లేదు. ఒకే కుటుంబంలో ఆ అత్తమామలు ప్లస్ ఆ కొడుకు కోడలు ఉండటం వలన వాళ్ళందరికీ ఆ అడ్జస్ట్మెంట్ కుదరటం లేదు. ప్రతినిత్యం అత్తకి కోడలికి ఏదో ఒక గొడవ, లేదా అత్తకి మామకి ఏదో ఒక గొడవ, లేదా మామకి కోడలికి ఏదో ఒక గొడవ, లేదా కొడుక్కి తండ్రికి ఏదో ఒక గొడవ, ఇలా రెండు జనరేషన్స్ వాళ్ళు ఒకే కుటుంబంలో జీవించడం వల్ల ప్రతినిత్యం ఏదో ఒక గొడవలు వస్తూనే ఉన్నాయి. ఆ తల్లిదండ్రుల మీద ఏదో తెలియని ద్వేషం, కోపం వచ్చేస్తుంది వారికి. కాబట్టి ఈ అత్తమామల గొడవలు, ఈ అత్త కోడళ్ళ గొడవల వల్ల ఎందుకు ఆ తల్లిదండ్రులని అంత ప్రేమగా కొడుకులు కూతుళ్ళు అనేవాళ్ళు చూసుకోలేకపోతున్నారు. ఇంకా మూడో కారణం ఏమనిపిస్తుందంటే, సాధారణంగా ముసలి వయసు వచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలు చాలానే వస్తూ ఉంటాయి. ప్రస్తుతం అనారోగ్య సమస్యలు వస్తే ఖచ్చితంగా హాస్పిటల్ ఖర్చులు ఎక్కువే అవుతాయి. సో ఈ ముసలి వయసులో ఉన్న తల్లిదండ్రులు హాస్పిటల్ ఖర్చులు పెట్టలేక చాలామంది వారి మీద విసుక్కోవటం, వారి మీద కోపపడడం, వారి మీద చిరాకు పడడం, నాకు వచ్చిన జీతం అంతా నా ఫ్యామిలీకే చాలట్లేదు, మళ్ళీ నీ హాస్పిటల్ ఖర్చులు ఒకటా అని చెప్పి ఆ ముసలి తల్లిదండ్రుల మీద ఎందుకో తెలియని ద్వేషం పుట్టుకొచ్చేస్తుంది. ఈ ముసలి వయసులో ఉండే ఖర్చులు ఆ కొడుకులు ఆ కూతుర్లు భరించలేక ఆ ముసలి తల్లిదండ్రులను ద్వేషిస్తున్నారు. నాకు వచ్చిన శాలరీ అంతా, నాకు వచ్చిన జీతం అంతా, నాకు వచ్చిన ఖర్చులంతా నీకే సరిపోతున్నాయని చెప్పి వారిని ద్వేషిస్తున్నారు. సో మేబీ చాలా చాలా కారణాలే ఉండొచ్చు, కానీ ప్రస్తుతం మనం చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తున్న ప్రాబ్లం ఏంటంటే, ముసలి తల్లిదండ్రులను, చివరి దశలో ఉన్న తల్లిదండ్రులను కొడుకులు కూతుర్లు అనేవాళ్ళు సరిగా పెంచడం లేదు, సరిగా చూడడం లేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? మనం చిన్న వయసులో ఉన్నప్పుడు మన తల్లిదండ్రులను మనల్ని ఎంతలా చిన్నపిల్లల్లాగా ప్రతి నిమిషం మనల్ని కాచుకుంటూ ఎలా పెంచారో, ముసలి వయసు వచ్చిన మన తల్లిదండ్రులను కూడా మనం అలానే చూసుకోవాలి. వారికి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు అసలు నీ ఒపీనియన్ నీకు ఏమనిపిస్తుంది అంటే, ప్రస్తుతం ఉన్న ఈ ప్రపంచంలో, ఈ పోటీ ప్రపంచంలో, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఆ వృద్ధ ఆ వృద్ధ వయసులో ఉన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్పించడం కరెక్ట్ ఆప్షనా, లేక ఆ వృద్ధ వయసులో ఉన్న తల్లిదండ్రులను నీ ఇంటి దగ్గరే పెట్టుకొని వారిని ప్రేమగా చూడడం కరెక్ట్ ఆప్షనా? ఏది కరెక్ట్ ఆప్షన్ అని నీకు అనిపిస్తుంది? నీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయమని అడుగుతున్నాను.